ప్రతిరోజు JMJ Divyavaniని వీక్షించే వీక్షకులకు, ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ధ్యానాంశం మరియమాత సువార్త సేవా ప్రయాణం. మరియమాతకు అంకితం చేయబడిన మే నెల చివరి రోజున మనము ఈరోజు ఉన్నాము. మరియ తల్లి ఎలిజబెత్తమ్మను సందర్శించినప్పుడు తన యొక్క పండుగను ఈరోజు మనం కొనియాడుచున్నాము. దేవమాతగా ఎన్నుకోబడిన పవిత్రాత్మచే దైవ కుమారుని గర్భమున దాల్చిన మరుక్షణముననే మరియమాత సేవకురాలై తన జీవిత ప్రయాణమును ప్రారంభించారు. ఇది సాహసోపేతమైన, ఒక ప్రమాదకరమైన, వ్యయ ప్రయాసలతో కూడిన సుదీర్ఘ ప్రయాణము. కానీ మరియమాత ఇదంతా లెక్క చేయలేదు. సజీవ దైవ మందసమైన దైవకుమారుని తన గర్భములో మోసుకుంటూ ఎలిజబెత్తమ్మ ఇంటికి వెళ్ళారు. ఇలా ప్రారంభమైన ఆమె ప్రయాణము తర్వాత బెత్లెహేమునకు, ఐగుప్తునకు, యెరూషలేమునకు, కానాపల్లెకు సిలువ మార్గంలో తన కుమారుని వెంబడిస్తూ కలువరి చెంతకు ఆత్మ శరీరములతో మోక్షమునకు యాత్రకులుగా ఈ లోకంలో జీవిస్తున్న మనలను మోక్షమునకు చేర్చుకొనుటకై తన బిడలమైన మన చెంతకు లూర్దు నగరములో, ఫాతిమా నగరములో, వెలాంగిని పట్టణములో లూర్దు మాతగా, ఫాతిమా మాతగా, వెలాంగిని మాతగా మనకు దర్శనమిచ్చిన సంగతి మనందరికీ ఎరికే. ఇంకా ఆ పుణ్యస్థలాలకి ప్రజలందరూ కూడా వెళుతూనే ఉన్నారు, ఇంకా కొనసాగుతూనే ఉంది. అందుకని తుది తీర్పు తర్వాతనే మరియమాతకు విశ్రాంతి దొరుకుతుంది. అప్పటి వరకు ఆమె తన బిడ్డలతో తీరిక లేకుండా ఉంటారు అని పునీత జాన్ మరియా వియాని గారు పలకడం కూడా విన్నాం. మన అవసరము మనకంటే ముందుగానే పసిగట్టి ఆదుకునే తల్లి మరియమాత. నన్ను అడిగినప్పుడు చూస్తా, నా దగ్గరకు వస్తే చేస్తా అని ఎప్పుడు కూడా ఆమె అనలేదు. కానాపల్లె వివాహంలో ద్రాక్షరసం కొరతగా ఉన్నది మౌనంగానే తల్లి గమనించారు. కుమారుని చెంతకు వెళ్ళి సేవకులను పిలిపించి ఆయన చెప్పినట్లు చేయండి అని ప్రత్యుత్తరం ఇచ్చారు సేవకులతో. అది తల్లి యొక్క మనస్తత్వం. ప్రజల కోరికలను కుమారునికి విన్నవించి తీర్చడమే ఆమె యొక్క బాధ్యతగా భావించారు మరియమాత. అదే అంకితమైన సేవ అంటారు. ఈ సేవా గుణాలు మన పరలోక తల్లి నుండి మనము అభ్యసించాలి. ఎలిజబెత్తమ్మ పవిత్రాత్మచే నింపబడి మరియమాతను స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన దానిగా, ప్రభుని తల్లిగా, విశ్వాసమాతగా ప్రకటించి పొగిడినప్పుడు అమ్మ మాత్రం తన గొప్పతనానికి ఏ విధంగా కూడా వెనుకంజ వేయకుండా కుమారుని యొక్క గొప్పతనాన్ని ముందంజ వేసి ఆ గొప్పతనంలో తనకున్న ధన్యతను, ఆనందానికి కారకుడు దేవుడే అని ప్రభుని గూర్చి చెప్పడం జరిగింది. తల్లి అడుగు పెట్టగానే, పలకరించగానే జకరయ్య ఇల్లు పవిత్రమయం, ఆనందకరమైనది. కాబట్టి తల్లి మరియమాత చెంతకు మనం ఎప్పుడైతే ప్రాకులాడుతూ, వినయంతో గౌరవిస్తూ, పూజిస్తూ వెళుతామో అప్పుడు మనందరికీ కూడా మన యొక్క కోరికలను తీర్చుకుంటూ మనము అడిగిన వాటినన్నింటినీ కూడా తన సేవలో, తన ప్రార్థనలో తన కుమారునికి అర్థిస్తూ మనకు కావలసిన సహాయాన్ని అందచేయటానికి మరియ తల్లి ముందంజ వేస్తారు. కాబట్టి అనేక నామాలతో పిలువబడిన లూర్దు మాత, ఫాతిమా మాత, వెలంగిని మాత, నిర్మలగిరి మాత, గుణదల మాత, ఆరోగ్య మాత, ఇలా అనేక పేర్లతో ఉన్న మరియమాతను కొలుస్తున్న మనమందరం కూడా ఆ తల్లి చేత దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఆమెను కొలవటానికి మనమందరం కూడా ముందంజ వేయాలి. మన ప్రార్థనలో మనం విన్నవించుకున్న విన్నపాలన్నీ కూడా ఆమె చెంతకు చేరునట్లుగా, మనందరి కోరికలు ఆమె తీర్చే విధంగా మనము ఒక అద్భుత సాక్ష్యాన్ని ఇతరులకు చాటి చెప్పే విధంగా ప్రార్థించుకుందాం, అర్థించుకుందాం, ధ్యానించుకుందాం, ప్రకటించుకుందాం, ప్రార్థించుకుందాం. Thank you. God blesses all.
జపమాల పుట్టుక. ఒకటి రెండవ శతాబ్దంలో నూట యాభై కీర్తనలు చెప్పేవారు. నూట యాభై కీర్తనలు చెప్పిన తర్వాత పది పరలోక జపాలు చెప్పేటటువంటి వారు. నాలుగవ శతాబ్దంలో మేరియన్ ప్రేయర్ అనగా జపమాల వాడుకలోకి వచ్చినది. పునీత డొమినిక్ గారికి మరియమాత దర్శనమిచ్చి నేను జపమాల మాతను అని ఆయనకు చెప్పినప్పుడు ఆయన ఆ జపమాలను అందరికీ చెప్పడం ప్రారంభించారు. అదేవిధముగా పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో పోర్చుగల్ దేశంలోని ఫాతిమాలో మరియ తల్లి గొర్రెలు కాసుకునే ముగ్గురు చిన్నారి బిడ్డలకు జసింతా, ఫ్రాన్సిస్కో, లూసీకి ఆరుసార్లు కనిపించి, నేను జపమాల మాతను, ప్రపంచ శాంతి కొరకు జపమాలను జపించండి. మొదటి ప్రపంచ యుద్ధం ఆగాలంటే, శాంతి కావాలంటే, పాపాత్ములు మారు మనసు పొందాలంటే దయచేసి జపమాలను జపించండి అని ఆ బిడ్డలకు తెలియజేశారు. నరకానికి వెళ్ళే ఆత్మలను చిన్నపిల్లలకు చూపించారు. అదేవిధంగా ఓ నా జేసువా, నా పాపమును మన్నించండి అని జపమాల చివరిలో మనం చెప్పే ప్రార్థనను ఆ తల్లి వారికి స్వయంగా నేర్పించారు. పదిహేనవ శతాబ్దంలో పదిహేను వందల డెబ్బై ఒకటిలో లెపాంటో అనే ప్రాంతంలో మహమ్మదీయులకు క్రైస్తవులకు యుద్ధం జరిగింది.
అప్పుడు ఐదవ భక్తినాథ పాపుగారు అందరూ జపమాల ధరించి జపమాల చెబుతూ యుద్ధంలో పాల్గొనండి అని చెప్పినప్పుడు ఆ యుద్ధంలో వారు విజయం సాధించారు. అప్పుడు అక్టోబర్ ఏడవ తేదీన తల్లికి అంకితం చేస్తూ జపమాల మాత పండుగను చేయడం మొదలుపెట్టారు. ఈ విధంగా ప్రపంచమంతటా జపమాల అన్నటువంటి వ్యాప్తి అన్నటువంటిది వ్యాప్తి చెందింది. క్రైస్తవుల జీవితంలో ఇది ఒక భాగమైంది. ఇక చూస్తే పునీతుల జీవితాలలో కూడా మరియమాత జపమాలను జపమని అర్థించారు. పునీత లూయిస్ మాంట్ఫోర్ట్ ప్రతిరోజు జపమాల జపించడం ద్వారా దారి తప్పరని నా రక్తంతో సంతకం చేస్తానని పలికారు. అదేవిధంగా పునీత పాద్రే పియో గారు జపమాల ఒక ఆయుధం అన్నారు. జపమాలే మన ఆయుధం, జపమాలే మన సాధనం. ఈ లోకంలో మనకి మూడు శత్రువులు ఉన్నాయి. ఒకటోది ఈ లోకం. ఈ లోకం పోకడలు దేవుని మరిచిపోయి శరీర ఆశ్రమం రేపుతున్నాయి. ఈ లోకము దాని వ్యామోహము గతించిపోతుందని వాక్యం సెలవిస్తుంది. రెండవది వచ్చేసి శరీరము. ఆదాము నుండి ఇప్పటి వరకు మనకు శరీరము ఎప్పుడూ దుర్బలంగా ఉంటుంది. పౌలు గారు అంటారు, నేను ఎంత దౌర్భాగ్యుడనో, నన్ను మరణము నుండి లాక్కొని పోవచ్చున్న ఈ శరీరమును ఉద్ధరింపగలవారెవరు అని ప్రార్థించారు. మూడవదిక సాతాను. పేతురు తన లేఖలు సాతాను గర్దించు సింహం వలె ఎవరిపైన పడి కబళించి వేస్తాము అని ఎదురుచూస్తుంది, జాగరూకులై ఉండమని. కనుక ప్రియ క్రైస్తవ విశ్వాసులారా, మరియమాత భక్తులారా, ఈ లోకంలో మనకు జపమాల ఒక ఆయుధం, మరియమాత ఒక ఆయుధంగా మనకి ఇచ్చారు. ఈ లోకాన్ని జయించుటకు, శరీర ఆశలను జయించుటకు, సాతానుపై విజయాన్ని సాధించుటకు ఈ జపమాలను ప్రతిరోజు జపించమని శ్రీసభ మనలను కోరుచున్నది. కావున చివరి రోజున ఉన్న మనము జపమాల మాతను మనకు కావలసిన కోరికలను ఆమెకు విన్నవించి, స్తుతించి, ప్రార్థించి, ధ్యానిస్తూ, ఆమె గురించి ఇతరులకు ప్రకటిస్తూ, ఆమె అద్భుతాలను వెళ్ళలేని వేళలలో ఎవరికైతే ఆపదలో ఉన్నవారు ఆదుకున్నారో, జపమాలను జపించారో, ముఖ్యంగా అనేక సంఘటనలు జరుగుతున్నాయి. మరియమాత గారు అనేక మంది భక్తులకు పరిపరి విధాలుగా తాను ఏ విధంగా పాపులను తన చెంతకు చేర్చాలి, భగవంతుడి చెంతకు చేర్చాలి, పాపానికి ప్రాయచిత్తం ఉండాలి అని కన్నీరు కారుస్తూ, రక్త కన్నీరు కారుస్తూ ఇతర వ్యక్తుల ద్వారా తన బలాన్ని, రూపాన్ని, శక్తిని మనకు చూపిస్తూనే ఉన్నారు. మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం, వెళ్ళుచున్నాం, ప్రార్థిస్తున్నాం, ప్రకటిస్తున్నాం, ధ్యానిస్తున్నాం. కానీ మారు మనసు పొందుటలో వెనకంజ వేస్తున్నాం. నేడు ధ్యానిస్తూ మనల్ని మనం ప్రశ్నిస్తూ ఏ విధంగా నా జీవితం నేను కొనసాగిస్తున్నాను, భగవంతుని పూజిస్తున్నానా, మరియమాతను ఆరాధి ఆరాధిస్తున్నానా, నా శక్తి కొలది ఇతరులకు వాక్యాన్ని ప్రకటిస్తున్నానా ప్రశ్నించుకుందాం.